భారత్ దక్షిణాఫ్రికా మధ్య జరిగిన రెండో టెస్టులో టీమిండియా ఘోర ఓటమి పాలైంది. సొంత గడ్డపై టీమిండియా బ్యాటర్లు దారుణంగా విఫలమయ్యారు. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ 2025-27లో కీలకమైన రెండు టెస్టుల సిరీస్లో భారత్ వైట్ వాష్ కు గురైంది. గువాహటి వేదికగా జరిగిన కీలకమైన రెండో టెస్టులో టీమిండియా ఏకంగా 408 పరుగుల తేడాతో ఓడిపోయింది. 27 పరుగుల ఓవర్ నైట్ స్కోర్తో ఐదో రోజు ఆట ప్రారంభించిన టీమిండియా కనీసం లంచ్ బ్రేక్ వరకు కూడా పోరాడలేకపోయింది. నైట్ వాచ్మెన్ గా వచ్చిన కుల్దీప్ యాదవ్ వికెట్ తర్వాత టీమిండియా పెవిలియన్ కు క్యూ కట్టింది. కెప్టెన్ రిషబ్ పంత్ తో సహా కీలక బ్యాటర్లంతా చేతులెత్తేయడంతో టీమిండియా కేవలం 140 పరుగులకే ఆలౌట్ అయింది. రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ ఇద్దరు ఒకానొక దశలో భారత్ను కాపాడే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో రవీంద్ర జడేజా హాఫ్ సెంచరీ కూడా పూర్తి చేసుకున్నాడు. సాయి సుదర్శన్తో 37, వాషింగ్టన్ సుందర్తో 35 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పిన రవీంద్ర జడేజా 54 పరుగులు చేసి కేశవ్ మహారాజ్ చేతికి చిక్కాడు. వాషింగ్టన్ సుందర్ అవుట్ అయిన తర్వాత కేవలం 10 పరుగుల వ్యవధిలోనే టీమిండియా ఆలౌట్ అయింది. ఆశలు పెట్టుకున్న నితీష్ కుమార్ రెడ్డి డకౌట్ అయ్యాడు. ఆ తర్వాత మొహమ్మద్ సిరాజ్ కూడా డకౌట్ అయ్యాడు. టీమిండియా 140 పరుగులకు ఆలౌట్ అయింది. దాంతో సౌత్ ఆఫ్రికా జట్టు 408 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ టెస్ట్లో టాస్ గెలిచిన సౌత్ ఆఫ్రికా జట్టు తొలుత బ్యాటింగ్ ఎంచుకుంది. దక్షిణాఫ్రికా జట్టు తొలి ఇన్నింగ్స్ లో 489 పరుగులు చేయగా టీమిండియా తొలి ఇన్నింగ్స్ లో 201 పరుగులకు ఆలౌట్ అయింది. టీమిండియా ఫాలో ఆన్ ఆడాల్సి ఉన్న సౌత్ ఆఫ్రికా రెండో ఇన్నింగ్స్ కొనసాగించింది. రెండో ఇన్నింగ్స్ లో సౌత్ ఆఫ్రికా 260 పరుగులు చేసి ఇన్నింగ్స్ కు డిక్లేర్ చేసింది. దాంతో 549 పరుగుల లీడింగ్ దక్కింది. భారత్ రెండో ఇన్నింగ్స్ లో 140 పరుగులకు ఆలౌట్ అయింది. వరుసగా రెండు స్టేజీల్లో విజయం సాధించిన సౌత్ ఆఫ్రికా ఈ టెస్ట్ సిరీస్ ను క్లీన్ స్వీప్ చేసుకుంది.